అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ అరవై నాలుగో భాగం. రచయిత జయ సుజాత గారు. ముందుగా పెద్దమ్మ తల్లి టెంపుల్కి, బిర్లా మందిర్కి వెళ్ళి ఆ తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ చూపించడానికి విజయ్ వాళ్ళని తీసుకుని వెళ్తాడు. అందరితో పాటు కార్ దిగి అధీరను ఎత్తుకొని పక్కనే అద్వి చేయి పట్టుకొని ఉన్న ఐసుని దూరం నుంచి ఒక నాలుగు కళ్ళు గమనిస్తాయి. తనే అభి సెకండ్ వైఫ్ అని ఒక రెండు కళ్ళు చెప్పగా ఇంకో రెండు కళ్ళు చిన్నవి చేసి మరీ సీరియస్గా ఐసుని చూస్తాయి. అందరితో పాటు పిల్లల్ని తీసుకొని ట్వంటీ టూ ఎకర్స్లో ఉన్న స్టూడియో మొత్తం చూడకపోయినా ప్రజెంట్ విజయ్ మూవీ షూట్ జరుగుతున్న కొంత తిరిగి చూసేసరికి నీరసం వచ్చిన అందరూ అచ్చమైన పెంకుటిల్లా ఉన్న సెట్టింగ్లో కూర్చొని అక్కడ బాయ్స్ ఇచ్చిన జ్యూస్లు తాగే పనిలో ఉంటారు. ఐసు మాత్రం తన జ్యూస్ పక్కన పెట్టి తనతో పాటు తెచ్చిన మిల్క్ సిప్పర్స్ని అదిరి నోటికి అందించి తను తాగడం మొదలు పెడుతుంది. చుట్టూ ఉన్న చెట్ల గాలికి హాయిగా ఉండడంతో అక్కడక్కడ షూట్స్ జరుగుతుంటే అక్కడ ఉన్న జనాల్ని, అందులోనూ అమ్మాయిల్ని, వాళ్ళ డ్రెస్లను చూసి అభి గారు రోజంతా వీళ్ళ మధ్యే ఉంటారా అని పొసెసివ్నెస్ ఫీలింగ్ కలుగుతుంది ఐసుకి. ఇంకా అందరూ కొంచెం రిలాక్స్ అవ్వగానే అక్కడి నుంచి వేరే చోటుకి వెళ్దామనుకుని అందరూ లేవగానే వాళ్ళకి ఎదురుగా వస్తుంది నైనా, అభి మొదటి భార్య. అద్దు బేబీ అని కళ్ళకి ఉన్న గాగుల్స్ తీసి పిలిచిన నైనా పిలుపుకి ఐసు చెయ్యి పట్టుకున్న అద్వైత్ మామ్ అంటూ పరుగున ఆమె కాలం చుట్టేస్తాడు అద్వైత్. ఏం జరుగుతోంది, ఈమె ఎవరు, అద్విని అంత ప్రేమగా పిలుస్తోందని ఐసు ఆలోచనలో ఉండగానే మామ్ అన్న అద్వి పిలుపు విని ఒక్కసారిగా నిలబడిన చోటే బిగుసుకుపోతుంది ఐసు. రాజీ గారు, వినయ్ గారు కోపంగా ఫేస్ పెట్టి నైనాను చూస్తుంటే మిగిలిన వారు సైలెంట్గా చూస్తూ ఉంటారు. ఈమెనా పిల్లల తల్లి అని ఐసు అంతరాత్మ అనుకోగానే అభి గారి మొదటి భార్య అని అనుకోవడానికి కూడా ఐసు మనసు రాక మనసు బాధగా మెలిపెట్టినట్టు అవుతుంది ఐసుకి. Mom where are you going అని అడుగుతూ, నేను నీ కోసం చాలా వెయిట్ చేచా తెలుసా, నువ్వు మళ్ళీ మా దగ్గరికి ఎందుకు రాలేదు అని అడుగుతున్నా అద్వి మాటల్లో అద్దుకి నయన్పై ఉన్న మిస్సింగ్ ఫీల్ కనపడుతుంటే ఐసు మనసు బాధగా ములిగి ఎవరు ఎంత ప్రేమగా చూసినా కన్న తల్లి ప్రేమ ముందు దిగదుడిపే అని అనుకుంటూ కళ్ళు తడితో చెమర్చగా వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉంటుంది. Mummy also miss you so much బంగారం అని అద్వికి ముద్దులు పెడుతున్న నైనా కనీసం అధిర వైపు తొంగి చూడదు. విజయ్ నైనా రావడంతోనే ఐసు వైపు చూడగానే ఫస్ట్ షాక్ అయినా ఆ తర్వాత ఐసు బాధపడడం చూసి అనవసరంగా ఇక్కడికి తీసుకుని వచ్చానా అని ఒక్క నిమిషం అనుకున్నా. అసలు తను హైదరాబాద్ ఎందుకు వచ్చింది, ఒకవేళ తన షూటింగ్స్ ఏమైనా ఇక్కడ జరుగుతున్నాయా, జరిగితే నాకు తెలుస్తుంది కదా, కాబట్టి షూటింగ్స్ కాదు మరి ఎవరినైనా ఫ్రెండ్ని కలవడానికి ఇక్కడికి వచ్చిందా, వచ్చినా పిల్లలు ఉన్నారు అని తెలిస్తేనే తన కెరియర్ దెబ్బతింటుంది అని ఆ మ్యాటర్నే బయటికి రానివ్వలేదు. మరి ఇప్పుడు ఈ ప్రేమలేంటి?
అలా నైనాతో మాట్లాడుతున్న అద్వికి ఒక్కసారిగా ఐసు గుర్తు రావడంతో నైనా నుంచి దూరం జరిగి వెనక్కి తిరిగి ఐసుని చూస్తూ ఐసుమా అని అంటూ పరుగున వచ్చి ఐసు కాలం చుట్టేస్తాడు. అద్వి అలా ఒక్కసారిగా తన దగ్గరికి రావడంతో అద్విని పట్టుకొని నైనా వైపు చూసిన ఐసు అసలు అక్కడ ఉన్న ఎవరి వైపు కనీసం చూడనైనా చూడకుండా ఐసు వైపే కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నైనా. రాజీ గారు నైనా అని చూడడంతోనే బెరుగ్గా వినయ్ గారి చెయ్యి పట్టుకోవడంతో నైనా అక్కడి నుంచి వెళ్ళగానే ఐసుని పిల్లల్ని చూసి విజయ్ ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని ఆయన అనడంతో వద్దు మావయ్య, నాన్న మళ్ళీ రేపు వెళ్ళిపోతారు కదా, మీరు ఈవినింగ్ వరకు సిటీ మొత్తం చూపించండి అని అనడంతో అవును అంకుల్, ఎవరి కోసమో మన హ్యాపీనెస్ని పాడు చేసుకోవడం ఎందుకు, మన ఆఫీస్ చూడ్డానికి వెళ్దాం, అక్కడే లంచ్ కూడా చేసేద్దామని విజయ్ అనడంతో అవునరా కేశవ, నీకు మన ఆఫీస్ చూపిస్తా వెళ్దాం పదరా అని అంటూ వినయ్ గారు అంటూ ఎవరి కారులో వాళ్ళు ఎక్కుతారు. విజయ్ డ్రైవింగ్ చేస్తుంటే కేశవ గారు కౌశల్య గారితో పాటు కూర్చున్న ఐసు మనసు మాత్రం నైనా దగ్గరే ఉంటుంది. తను ఇప్పుడు ఎందుకు వచ్చినట్లు పిల్లల్ని చూసుకోవడానికి అభి గారు ఒప్పుకున్న డివోర్స్ ఇచ్చినప్పుడు అవసరం లేదు అని చెప్పినా ఆమె ఎందుకు వచ్చింది? మనసులో ఎన్నో అనుమానాలు రేగుతూ ఉంటే వాటిని తలుచుకోవడానికి కూడా ఐసు మనసు ఒప్పుకోక గ్లాస్ నుంచి బయటకు చూస్తున్న ఐసుకి మళ్ళీ అభి ఫోన్ నుంచి సారీ అని వచ్చిన మెసేజ్ చూసి ఐసు ఫేస్పై చిన్న చిరునవ్వు వచ్చి చేరుతుంది. ఆఫీస్కి వెళ్ళగానే ఆఫీస్ మొత్తం చూపించి ఇంకా హైదరాబాద్లో ఉన్న మిగిలిన ప్లేసెస్ కూడా చూపించి నైట్ బయటే డిన్నర్ చేసి నైట్ పది గంటలకి ఇంటికి చేరుకుంటారు అందరూ. పిల్లలకి స్నానం చేయించి తను ఫ్రెష్ అయి పిల్లల దగ్గర పడుకున్న ఐసుకి అభి నుంచి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి బ్యాక్ కెమెరా ఆన్ చేసి పడుకున్న పిల్లల్ని మాత్రమే చూపిస్తూ ఉంటుంది ఐసు. పిల్లల కన్నా పిల్లల్ని తల్లిని చూడాలని ఆశపడిన అభికి నిరాశ ఎదురై ఐసు నాతో మాట్లాడకపోయినా కనీసం ఒకసారి నాకు కనపడొచ్చు కదా అని మిస్సింగ్ ఫీల్తో అభి అడిగిన వెంటనే టింగ్ టింగ్ అని ఎంగేజ్ టోన్ రావడంతో కట్ చేసింది రాక్షసి అని ఆ చిరుకోపంగా అభి ఐసుని తిట్టుకుంటుంటే విజయ్ నుంచి కాల్ వస్తుంది అభికి. కాల్ కట్ చేసి ఫోన్ పక్కన పెట్టి ఎన్నో ఆలోచనల మధ్య ఎప్పుడో అర్ధరాత్రి కలత నిద్ర పడుతుంది ఐసుకి. తన రూమ్లో కూర్చున్న విజయ్ ఆ విషయం అభికి చెప్పాలని అభి నెంబర్కి కాల్ చేస్తాడు. మరుసటి రోజు ఉదయం అందరూ విమల్ గారి ఇంటికి భోజనానికి వెళ్తారు. ఆ రోజంతా అక్కడే ఉండి సాయంత్రం కేశవ్ గారు కౌసల్య గారు వాళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళడానికి నైట్ ఏడు గంటలకు భోజనం చేసి రాజీ గారి ఇంటికి వచ్చేస్తారు. ఇంకొక రెండు రోజులు ఉండమంటే ఉండను అని అంటున్నావు అన్నయ్య అని రాజీ గారు కేశవ్ గారిని అడుగుతూ బాధపడతారు. అవును నాన్న, ఇంకొక టూ డేస్ ఉండొచ్చు కదా అని ఐసు కూడా వాళ్ళ నాన్న చెయ్యిని రెండు చేతులు చుట్టుకొని భుజం మీద తలవాల్చి అడుగుతుంది. వద్దురా, ఇప్పటికే కాశీ వెళ్ళి అన్నీ తిరిగి ఇరవై రోజుల పైనే అయ్యింది కదా, అక్కడ పనులు ఉంటాయి మాకు కదరా అని.
కేశవ్ గారంటే, అమ్మ నువ్వు కూడా వెళ్ళిపోవాలా, ఉన్నట్టుండి బయలుదేరిపోయావని రాజీ గారు అంటుంటే, ఇప్పటికే నెల రోజులు ఉన్నా చాలు మళ్ళీ వస్తా కదా అని అంటూ, ఐసు నువ్వు కూడా రారాదే, ఎలాగో అభిబాబు లేడు కదా, కొంచెం ప్లేస్ మారినట్టుగా ఉంటుందని సీతమ్మ గారు అడుగుతారు ఐసుని. లేదు నేను రాను, పిల్లలు అటు ఇటు తిరిగితే ఇబ్బంది పడతారని ఐసు అనగా, అదేంటమ్మా అలా అంటావు, మేము లేమా అభి లేకపోతే అని రాజీ గారు అనేసరికి, అది కాదే దాని ఫేస్ ఎందుకో డల్గా ఉంది అందుకే అలా అన్నా, ఎలాగో కాలేజ్ కూడా వెళ్ళడం లేదు కదా అని, కొన్ని రోజులు పుట్టింట్లో ఉంటే దానికి బాగుంటుంది కదా అని అంటే, సర్లే అది రానంటుంది కదా అని సీతమ్మ గారు అనగానే, ఇదిగో ముసలి నేనేమీ డల్గా లేను, నువ్వు అలా అన్నావంటే మా అమ్మ ఆమె బుర్రకు పదును పెట్టి ఏవేవో ఆలోచిస్తూ లేనిపోని ఊహించుకొని నన్ను లేనిపోని అనుమానాలతో విసిగిస్తూ ఉంటుంది. క్లాసెస్ ఏమీ జరగడం లేదు కదా, అభిగారు లేక నేను కాలేజ్కి వెళ్తే పిల్లలు బెంగ పెట్టుకుంటారు అని కాలేజ్కి వెళ్ళడం లేదు అంతే, దానికే నువ్వేవేవో ఊహించుకొని అందరి బుర్రలు తినకు అని కొంచెం సీరియస్ కానీ గదిమినట్టుగా చెప్తుంది ఐసు. ఆహా అని నవ్వుతూ మా ఒరిజినల్ ఐసు ఇప్పుడు బయటకు వచ్చింది అని విమల్ గారు అంటే, నువ్వు ఇలా ఉంటేనే బాగుంటుందిరా అత్తయ్య అన్నట్టు నువ్వు కొంచెం డల్గానే ఉన్నావు అని వినయ్ గారు కూడా అంటూ, మేము ఉన్నాం కదా అత్తయ్య, ఐసు గురించి ఇంక మీరేం ఆలోచించకండి అని అప్పటికే కూతురు కోసం కలవరపడుతూ ఉన్న కౌసల్య గారిని చూస్తూ ఉంటారు విమల్ గారు. జాగ్రత్తరా అని కేశవ్ గారు కూతురు తల నిమిరి కారు ఎక్కితే నాకు డైలీ ఫోన్ చేస్తూ ఉండని కౌసల్య గారు చెప్పారు. కూతుర్ని ఎత్తుకొని జాగ్రత్త రాజీ అని రాజీ గారికి చెప్పి అక్కడ ఉన్న వారందరికీ వెళ్తానని చెప్పి సీతమ్మ గారు కూడా కారెక్కుతారు ఐసుకి చెప్పి. ఇక అందరికీ చెప్పి పిల్లలతో ఐసు ఇంటి వద్ద ఉంటే మిగిలిన వారు ఎయిర్పోర్ట్కి వెళ్తారు వాళ్ళని పంపించడానికి. అలా రోజులు ఒక ఐదు రోజులు ముందుకు గడుస్తాయి. ఆ రోజు ఐసు కాలేజ్కి వెళ్ళాలని రెడీ అవుతూ ఉంటుంది. ఈ గడిచిన ఇన్ని రోజుల్లో ఐసు ఎన్నిసార్లు కాల్ చేసినా మెసేజెస్ పెట్టినా వాళ్ళ అన్నయ్యలతో అలాగే అభితో కూడా ఒక్క మాట మాట్లాడదు. ఇంట్లో ఉన్న శ్వేతతో కూడా అస్సలు మాట్లాడదు. విజయ్ డ్రాప్ చేయడానికి వస్తాను అన్నా, విమల్ గారు డ్రాప్ చేస్తాను అన్నా అనడంతో ఇక విజయ్ ఈవినింగ్ పిక్ చేసుకుంటానని అంటాడు. ఐసు రెడీ అవుతుండగా తన రూమ్కి శ్వేత రావడం గమనించిన ఐసు ఎప్పట్లా వాళ్ళని ఇగ్నోర్ చేసే ప్రయత్నంలో పూర్తిగా రెడీ అయి డల్గా తన వైపే చూస్తున్న శ్వేతను చూసి బయటకు వెళ్ళడానికి బ్యాగ్ భుజానికి తగిలించుకుని అధిరను ఎత్తుకుంటుండగా, శివ బావగారికి మీ పెద్దమ్మ పెదనాన్న ఏదో పెళ్లి సంబంధం చూసారంట అని శ్వేత అనగానే ఒక క్షణం అధిరను ఎత్తుకోకుండా బెడ్ మీదే కూర్చోబెట్టిన ఐసు స్ట్రైట్గా నిలబడి శ్వేత వైపు క్వశ్చన్ మార్క్ వేస్తూ కళ్ళు చిన్నవి చేసి చూస్తుంది. ఐసు అలా చూడడంతో నిన్న గీతు కాల్ చేసింది, ఏదో మంచి సంబంధం, ఆస్తి బాగా ఉంది, ఒక్కతే అమ్మాయి, మేము అమ్మాయిని చూసాం, మాకు బాగా నచ్చింది, నువ్వు వచ్చి చూసి నచ్చిందని అంటే ముహూర్తాలు పెట్టుకోవచ్చని అంటున్నారు అంట మీ పెద్దమ్మ. శివ నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను రాను అంటే అస్సలు ఒప్పుకోవడం లేదంట మీ పెద్దమ్మ.
కీతు బాధపడుతోంది. పోనీ ఐసు మాట వింటారు కదా మీ అమ్మ నాన్న, ఐసుతో మాట్లాడించండి అని కీతు శివతో అంటే, వద్దు ఇప్పటికే నా చెల్లి బాధపడుతోంది, మా గురించి ఇప్పుడు మళ్ళీ ఈ విషయంలో తనని ఇన్వాల్వ్ చేసి తనని ఇబ్బంది పెట్టను. మన గురించి చెప్పిన మా అమ్మ ఒప్పుకోదు, మనం పెళ్లి చేసేసుకుందామని అంటున్నారంట శివబాబు గారు అని శ్వేత అనగానే, పెళ్లి చేసేసుకొని వాళ్ళ ముందు నిలబడితే ఇంకా ఎవరూ ఏమీ చేయలేరని అంటున్నారంట. అయితే ఇప్పుడు నన్ను పెళ్ళికి పిలవడానికి వచ్చావా అని సీరియస్గా అడుగుతుంది ఐసు. అదేంటి ఐసు అలా మాట్లాడతావు, కీతు నీకు చెప్పమని అన్నది, అదే నీతో డైరెక్ట్గా మాట్లాడదాము అంటే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, కాలేజీకి కూడా వెళ్ళడం లేదు కదా, అందుకే ఈరోజు ఎలా అయినా సరే కీతు నీతో ఈ విషయం గురించి మాట్లాడమంది అని శ్వేత అంటూ ఐసు తనతో మాట్లాడినందుకు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే అదిరను తీసుకుని బయటికి అడుగులు వేస్తుంది ఐసు. అదేంటి వాళ్ళ పెద్దమ్మతో మాట్లాడుతుందనుకుంటే అలా వెళ్ళిపోతుంది అని శ్వేత అనుకుంటూ వెళ్తున్న ఐసు వెనకే వెళ్తూ, అదేంటి ఐసు అలా సైలెంట్గా వెళ్ళిపోతున్నావు, మరేం చేయను అని ఆగి, వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసేసుకున్నారు కదా, ఇంకా నాతో పనేముందని శివ మీద కోపంతో అలా మాట్లాడుతుంది ఐసు. వాళ్ళకి నేను కానీ నా అవసరం కానీ లేదని బాధగా అంటుంది వాళ్ళ అన్నయ్యలను తలుచుకుంటూ. అయ్యో అలా ఎందుకు అనుకుంటున్నావు ఐసు, నువ్వు ఇప్పటికే వాళ్ళు మా అన్నయ్య మాట విని నీకు నిజం చెప్పనందుకు బాధపడుతున్నావు అని వాళ్ళు ఎంత బా బాధపడుతున్నారో నీకు తెలుసా? అందుకే మళ్ళీ ఇప్పుడు నిన్ను ఈ విషయంలో మీ పెద్దమ్మ ఏమైనా అంటుందేమోనని మీ శివ అన్నయ్య నిన్ను దూరంగా ఉంచాలని అనుకుంటున్నాడే కానీ నీ వేరేదేమీ కాదు అని శ్వేత అంటుంది. Thanks దీని గురించి చెప్పినందుకు అని ఐసు కిందకు వెళ్ళిపోగా శ్వేత కీతుకి కాల్ చేయడానికి మొబైల్ కోసం తన రూమ్కి వెళ్తుంది. ఏవండి ఎక్కడున్నారు? అబ్బబ్బా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, ఈయన ఎక్కడ ఉన్నారో, ఒక పక్క పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయిపోతుంది అని అంటే ఇంకొక పక్క ఈ పిల్లాడు ఇంకా రాలేదు అని టైం చూస్తూ సోఫా కవర్స్ అవి మారుస్తూ ఉన్న సుశీల గారిని చూసి, ఏంటే కాకిలా తెగ అరుస్తున్నావంటూ వస్తారు చక్రధర్ గారు. ఆ నా పిలుపు మీకు ఎప్పుడూ కూడా అరుపులాగే ఉంటుందిలేండి అని అంటూ మూతి తిప్పుకుంటూ, ఒక పక్క వాళ్ళు వచ్చేసే టైం అయ్యింది, వీడు ఇంకా రాలేదు, కొడుక్కి ఫోన్ చేసి ఎక్కడ ఉన్నాడో కనుక్కోమని కూడా నేనే చెప్పాలా మీకు అని అంటూ సుశీల గారు అరుస్తూ ఉంటే, ఎందుకే ఇలా మా ప్రాణాలని తీస్తావు, వాడికి పెళ్ళి ఇష్టం లేదు అని చెప్తున్నాడు కదా, మరి ఎందుకే ఇవన్నీ అని చక్రధర్ గారు విసుగ్గా అంటుంటే, హా అలా వాడి ఎదురుగా మాట్లాడి వాడిని వెనకేసుకుని రండి, మీరు ఏదో ఒక రోజు వాడు ముందు వెనక ఏమీ లేని దాన్ని తీసుకుని వచ్చి ఇదే మీ కోడలని అంటాడు, అప్పుడు కానీ మీ తిక్క కుదరదు అని చూపుడు వేలు చూపిస్తూ కచ్చగా అంటుంది సుశీల. ఏమీ లేకపోతే వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని కాపురాలు చేయకూడదా?
ఓ నస! ఓయబ్బో! మీరిలాగాని మాట్లాడడం గాని వాడు వింటే ఇంకేమైనా ఉందా? నెత్తినెక్కి కూర్చోడు. ఇప్పటికే వాడి మీద నాకు అనుమానంగా ఉంది. ఎప్పుడు పెళ్లి పేరెత్తినా అప్పుడే వద్దు, నాకిష్టం లేదని ఇలాంటి కారణాలు చెప్పి వాడు తప్పించుకుంటున్నాడు. అయినా వాడికేం తెలుసండి పెళ్లి చేసుకుని పిల్లలు పుడితే ఎంత ఖర్చు ఉంటుందో. ఇప్పుడేదో అలా అంటాడు. కళ్ళకి నాలుగు ఎక్కువ డబ్బులు కనిపించేసరికి రేపు వచ్చినవి వచ్చినట్టు మంచినీళ్ళలో ఖర్చు అయిపోతుంటే గానీ వాడికి అర్థం కాదు ఈ అమ్మాయి ఎందుకు ఈరోజు ఆస్తి ఉన్న అమ్మాయిని చేసుకోమని పోరుపెట్టిందో అని. అదే వెనుక ఏ ఎండా లేని అమ్మాయిని చేసుకుంటే ఒక్కడి కష్టం మీద ఆధారపడి ఈ రోజుల్లో సంసారం ఈదడం ఎంత కష్టమో మనకు తెలియదా? వాడు అలాగే అంటాడు. మీరేం పట్టించుకోకండి, అన్నీ నేను చూసుకుంటాను కదా. ముందు వాడు ఎక్కడి వరకు వచ్చాడో ఫోన్ చేసి కనుక్కోండని ఆర్డర్ పాస్ చేసి హాల్ మొత్తం కూడా నీట్గా సర్దేయడంతో కిచెన్లోకి వెళ్ళిపోతారు ఆవిడ. ఇది చెప్తే వినే రకం కాదు, చీలి రాకాసి అని పెళ్ళాన్ని తిట్టుకుంటూ షర్ట్ జేబులో ఉన్న ఫోన్ చేతిలోకి తీసుకొని శివకి కాల్ చేస్తూ బయటకు వెళ్ళిపోతారు శివ వాళ్ళ నాన్నగారు. అబ్బాయి ఇంకా రాలేదా చెల్లెమ్మ అని టేబుల్పై పెట్టిన కారపూస ప్లేట్ చేతిలోకి తీసుకొని గుప్పెడు గుప్పెడుగా నోట్లో పోసుకొని నములుతూ అడుగుతాడు పెళ్లి కూతురు నాన్న. వామ్మో, వీడేంటి ఒక పది నిమిషాల్లోనే పెట్టిన పది ప్లేట్ స్నాక్స్లో అప్పుడే రెండు అవగొట్టేశాడు. ఇంకా ఒక గంట ఉంటే వీడి నములుడికి నన్ను కూడా ఆంస్వాహ చేసేలాగా ఉన్నాడుగా. ఒరే శివ, ఎక్కడ ఉన్నావురా అని అనుకుంటూ వచ్చేస్తాడన్నయ్య అని అంటూ పళ్ళు అన్నీ బయటపెట్టి నవ్వుతూ ట్రైన్ లేటంట వదిన అని అంటుంది పెళ్లి కూతురు అమ్మని చూసి. అమ్మ, ఈవిడ సన్నగానే ఉంది, ఫోటో చూశాం కదా, పిల్ల ఈవిడ పోలికే అయి ఉంటుంది. పెళ్లికి ముందు సన్నగా ఉండి ఇద్దరు పిల్లలు పుట్టాక ఒళ్ళు వచ్చినా పర్లేదులే, కానీ ఇప్పుడే గున్న ఏనుగులా ఉన్న పెళ్లి కూతురు తండ్రిని చూసి వీడిలా ఉంటే చాలా కష్టం అని అనుకుంటూ ఉండగా ఓహో అని ఆ ప్లేట్ కూడా స్వాహా చేసి జాంగ్రీ ఉన్న ప్లేట్ తీసుకొని అవి తింటూ ఏం పర్వాలేదులే చెల్లమ్మ, ఏముంది లేటైతే ఏకంగా భోజనాలన్నీ చేసే బయలుదేరుతాంలే అని అతను అనగానే వామ్మో, వీడికి భోజనం పెట్టడానికి నా మొగుడు సంపాదన మొత్తం కూడా సరిపోతుందా? వీడికి కావాల్సిన వెరైటీలు కొలతలు అవి వీడికి సరిపోయేటట్టు నేను వండగలనా అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం చిరునవ్వులు చిందిస్తూ ఉంటుంది. అన్నయ్య గారికి ఆకలి ఎక్కువ అనుకుంటా కదా వదిన అని పెళ్లి కూతురు తల్లి వైపు చూసి అడుగుతుంది సుశీల. ఇంటి దగ్గరైతే అస్సలు తినరు వదిన, ఇలా ఎక్కడికైనా బయటికి వచ్చినప్పుడు మాత్రమే అని అంటూ ఆవిడ అదే చిరునవ్వుతో అనగానే సుశీల గారి రెండు కనుగుడ్డు బయటికి వస్తాయి ఆశ్చర్యంతో. మధ్యవర్తి వైపు చూపు తిప్పిన సుశీలను చూసి మీకెందుకు బాబు అలా ఉన్న పిల్ల మేం బంగారం కూడా బోలెడు ఆస్తి వస్తుంది, బాబు ఎప్పుడు కూడా ఉంటాడా ఏమన్నానా అని అతను చిన్నగా అనగానే మధ్యవర్తి వైపు తిప్పిన సుశీల గారి చూపులో మార్పు రావడంతో అతను రిలాక్స్గా చిన్నగా నవ్వుతాడు. అప్పుడే పెద్దమ్మ అంటూ లోపలికి ఫాస్ట్గా వచ్చి హాల్లో ఉన్న జనాన్ని చూసి కళ్ళు చిన్నవి చేసి చూస్తుంది ఐసు. అమ్మా ఐసు అని అప్పటి వరకు అక్కడ జరుగుతున్న తతంగం మొత్తాన్ని కళ్ళతో వీక్షిస్తూ ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్న చక్రధర్ గారు లేచి ఐసు దగ్గరికి వెళ్తారు. సడన్గా అలా వచ్చిన ఐసుని చూసి ముందు షాక్ అయినా తర్వాత తేరుకొని ఐసు రామ్మ అని సుశీల గారు కూడా ఐసు దగ్గరికి వెళ్తారు. ఇక్కడ ఏం జరుగుతుంది పెదనాన్న అని సోఫాలో కూర్చున్న వాళ్ళని చూస్తూ అడిగిన ఐసుని చూసి మీ అన్నయ్యకు పెళ్లి చూపులు ఐసమ్మ అని నవ్వుతూ చెప్తుంది సుశీల. అదే టైంలో గుమ్మంలో నుంచి అమ్మ అన్న శివ పిలుపు విని అందరూ కూడా అటు తిరిగి గుమ్మం వైపు చూసిన ప్రతి ఒక్కరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.